వీడియో చూసేటప్పుడు ప్రతి ఒక్కరికి ముఖ్య గమనిక చదవండి. ఓకే, టాపిక్లోకి వెళ్దాం. ఇక డిస్ప్లేలో కనపడుతున్న ఒక బ్రదర్ వచ్చేసి ఐదు పుంజులు వచ్చేసి సేలుకు పెట్టడం జరిగిందండి. తూర్పు భీమవరం మెట్టవాటం రుచివాటం గల ఐదు పుంజులు సేలుకు పెట్టడం జరిగిందండి. పచ్చకాకులు రెండు, ఒకటి తెల్ల నెమలి పుంజు, రెండు కాకి నెమళ్ళు. వయసు వచ్చేసి ఏడు నెలలు, హైట్లో వచ్చేసి ఇరవై రెండున్నర లేకపోతే ఇరవై మూడు వరకు ఉంటుంది అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. బరువుల విషయానికి వచ్చేస్తే రెండు కేజీలన్నరగా చెప్పడం జరిగిందండి. ఒక్కొక్కటి వచ్చేసి కాస్ట్ నాలుగు వేల ఐదు వందలుగా చెప్పడం జరిగిందండి. కొద్దిపాటి డిస్కౌంట్ ఉందని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. రవాణా సౌకర్యం ఉంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. వాళ్ళ అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా సత్తెనపల్లిగా చెప్పడం జరిగింది. కావాలి అనుకుంటే నేను ఆ బ్రదర్ నెంబరు డిస్ప్లే మీద ఇస్తాను. కన్ఫామ్గా కావాలి అని అంటే తీసుకోండి. ఎందుకు అని అంటే టైంపాస్కి మాత్రం ఎవరు కాల్ చేయమాకండి. చాలామంది మాత్రం వీడియో కాల్ చేయకోకుండా డైరెక్ట్గా మాత్రం అడ్వాన్సు డైరెక్ట్ కాల్స్ మాట్లాడి అడ్వాన్స్ వేయమాకండి. పూర్తి డీటెయిల్ తీసుకొని వీడియో కాల్ చేసి ఆ పిల్లలు ఉన్నాయా లేవా, వేరే కోళ్ళు ఏమైనా ఉన్నాయా అని చెప్పేసి పూర్తి డీటెయిల్స్ తీసుకున్న తర్వాతనే ఏ కోళ్ళు అయినా కూడా, ఈ కోళ్ళనే కాదు నేను ఏ పోస్ట్ పెట్టినా కూడా ప్రతి ఒక్కరు కూడా ఇదే ఆలోచించండి. చాలామంది యూట్యూబ్లో కోళ్ళని అప్లోడ్ చేస్తే సేల్ పర్పస్లో పెట్టండి అని చెప్పేసి నేను చాలామందిని అంటున్నా. సేల్ పర్పస్లో పెడితే అమౌంట్ ఏమన్నా ఇవ్వాలా అని చెప్పేసి చాలామంది అంటున్నారు. అమౌంట్ నాకు ఒక్క రూపాయి వద్దండి, మీ కోళ్ళని సేల్ చేసే బాధ్యత నాది. మ్యాక్సిమం తీసుకునేటప్పుడు మాత్రం ఆ పొరపాట్లు ఏం జరగకోకుండా వీడియో కాల్ చేసి తీసుకునే బాధ్యత మీది. కానీ నా యూట్యూబ్ ఛానల్లో పెడితే హండ్రెడ్ పర్సెంట్ కోళ్ళు పోతాయండి. ఎందుకు అని అంటే చాలామంది సబ్స్క్రైబర్లు ఉన్నారు, మనం మూడు ఛానల్ రన్ చేస్తున్నాం అనమాట. మీరేంటి అని అంటే చాలామంది నాకు వీడియోలు పెడుతుర్రు, మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.